కర్ణుడి యొక్క రథచక్రం భూమిలో దిగబడిపోవడం మొదలుపెట్టాడు అవతలా సరిగ్గా నిలబడడానికి లేదు మార్గవాస్త్రమా జ్ఞాపకానికి రావట్లేదు అర్జునుడా బాణ పరంపర కురిపించేస్తున్నాడు రథమా కదలదు ధనస్సా విరిచేశాడు అయినా ఇంకొక ధనస్సుని బాణాన్ని తీసుకుని యుద్ధం చేశాడు ఎంత గొప్ప యుద్ధం చేశాడంటే గాంధీవం యొక్క అల్లె తాడు కట్టే ముడివిడిపోయేటట్టుకోబుట్టాడు మళ్లీ ముడిని సరి చేసుకుని అర్జునుడు యుద్ధం చేశాడు అర్జున నువ్వు రథం మీద ఉన్నావు నేను భూమి మీద ఉన్నా నా రథచక్రం కుంగిపోయింది నేను ఇప్పుడు బాణములు వెయ్యలేని స్థితిలో ఉన్నాను అయినా నువ్వు ఆపకుండా బాణప్రయోగం చేస్తున్నావు కొంతసేపు బాణప్రయోగం ఆపు నీకో గోవిందుడికో భయపడి నేను ఈ మాట చెప్పట్లేదు ధర్మం చెప్పాలి కాబట్టి చెప్తున్నా అంటే కృష్ణ పరమాత్మ అన్నాడు అబ్బా ఇప్పుడు ధర్మం జ్ఞాపకానికి వచ్చిందా జ్ఞాపకానికి వస్తే రక్షించేది కాదు ధర్మం అనుష్టిస్తే రక్షించేది నువ్వు ఎంత ధర్మాన్ని అనుష్ఠించావు జీవితంలో పాండవులను తక్కువ చేసి మాట్లాడినప్పుడు ఈ ధర్మం జ్ఞాపకానికి రాలా ద్రౌపదీదేవిని అవమానించినప్పుడు ఈ ధర్మ జ్ఞాపకానికి రాలా అదే పనిగా అర్జును చిన్నతనం చేసి మాట్లాడినప్పుడు ఈ ధర్మం జ్ఞాపకానికి రాలా నువ్వు పాటించనిది ధర్మం నీకు అక్కడికి రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది